అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకి కేంద్రం పీఆర్సీని నియమించడం జరిగింది, పీఆర్సీ కమిటీని నియమించడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పీఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం కేబినెట్ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేయడానికి కేంద్ర కమిటీ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. పద్దెనిమిది నెలల్లో దీనికి సంబంధించి కమిషన్ రికమెండేషన్ ఇవ్వనుంది. దాదాపుగా యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ఇది లబ్ధి చేకూరనుంది. ఎనిమిదవ పే కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్, మెంబర్లుగా ప్రొఫెసర్ పులక్ ఘోష్, పంకజ్ జైన్ ఉన్నారు. ఇది ఈ దీనికి సంబంధించిన సమాచారం.